శ్రీమాత్రే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఆషాఢమాసం శుక్లపక్షం పౌర్ణమి తిథి. ఈరోజు వ్యాస భగవానుడు జన్మించిన తిథి కాబట్టినే మనకు వ్యాస పూర్ణిమ మనం జరుపుకుంటున్నాం. అది ఆయన గురువు కాబట్టి గురువు ఆయన ఉపదేశించిన ఎన్నో శ్లోకాలు, స్తోత్రాలు, భారతాలు, ఇవన్నీ ఎన్నో పురాణాలు కూడా మనం ఈరోజు చదువుకుంటున్నాం కాబట్టి అది ఆయన పెట్టిన భిక్ష కాబట్టి ఆయన గురువు, ఆ గురువు తత్వమే మనం ఎందరో గురువులను ఆ భావన చేస్తున్నాం.
ఆ పరంపరను.
అందుకనే ఈనాడు గురు పూర్ణిమగా మనము గురువుని ఆరాధన చేసుకుంటాం. ప్రతి ఒక్కరూ కూడా గురు శ్లోకమే ఉంది. బ్రహ్మ విష్ణువు మహేశ్వరుల స్వరూపమే గురువు, పరబ్రహ్మ స్వరూపమే గురువు. ఇప్పుడు మనము ఒక గురువుని ఆశ్రయిస్తే ఆయన మనకు మన మనలో ఒక జ్ఞాన జ్యోతిని సృష్టిస్తాడనమాట. ఆ జ్యోతి అలా జ్ఞాన జ్యోతి వైపు మనల్ని అడుగులు ఎత్తిస్తాడనమాట. దాన్ని సృష్టికర్త అంటే బ్రహ్మ అని అర్థం. అదే గురువు మనల్ని, మనం ఎన్ని కష్టాలు వచ్చినా, మనకి ఎన్ని బాధలు వచ్చినా, సుఖాలు వచ్చినా కూడా దేనికి కూడా అంటుకోకుండా వాటిని తట్టుకొని నిలబడి మళ్ళీ కూడా ఈ భక్తి తత్వం వైపు కానీ లేదు అంటే ధర్మం వైపు అడుగులు వేయడానికి గురువు మనల్ని మంచి దారి చూపిస్తాడు. దాన్ని స్థితికర్త విష్ణువు. ఆ తర్వాత మనల్ని మనకు ఎన్ని ఎంత అజ్ఞానం ఉన్నా కూడా మన జీవితము అంతటితో ముగిసిపోకుండా కూడా మనం ఒక్కొక్కసారి పతనమైనట్లుగా మనం భావిస్తాం, ఇంతే నా జీవితం అనేసి చాలా కుంగిపోతూ ఉంటాం. అలాంటి స్థితి నుంచి కూడా మనల్ని పైకెత్తి మనల్ని ఊర్ధ్వలోకాలకి, మోక్ష స్థితికి, భక్తి మార్గం వైపుకి మనల్ని ఒక గమ్యానికి చేరుస్తాడు. అదే ప్రళయకర్త అయినటువంటి అదే ఆత్మజ్ఞానం వైపుకు, శివ జ్ఞానం వైపుకు నడిపిస్తాడు గురువు. అటువంటి గురువుని మనము అందరిలోనూ చూడాలి, అందరి గురువులోనూ చూడాలి. అది గురుమండల రూపిణి అయినటువంటి ఆ లలితా పరమేశ్వరి నుంచి మన గురువు మన కళ్ళ ముందు మన శాస్త్రము, వేదము, విద్య మనకు నేర్పిన గురువులు వరకు కూడా అదే పరబ్రహ్మ తత్వాన్ని తెలుసుకుని మనలోని అరిషడ్ వర్గాలన్నింటినీ కూడా గురువు యొక్క పాదాల వద్ద మనం సమర్పించి గురువు చెప్పిన మార్గంలో గురువు గురువుని ఆరాధించి ఒక్క గురువు పూర్ణిమ రోజు మాత్రమే కాకుండా నిరంతరం మనలో ప్రాణం ఉన్నంత వరకు కూడా గురువుని ఆరాధించి తరించాలి. శ్రీమాత్రే నమః.